Mangalagiri రూరల్లోని పెదవడ్లపూడి గ్రామం పూల తోటలకు ప్రసిద్ధి. ప్రత్యేకించి బంతి, మల్లె సాగుపై స్పెషల్ రిపోర్ట్ను వీక్షిద్దాం. ఏ శుభకార్యానికైనా, దేవుడి పూజకైనా, పెళ్లిళ్లకైనా, ఇతర డెకరేషన్లకు పూలు ఎంతో అవసరం. అందుకే మన సమాజంలో పూలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. సంక్రాంతి పండుగకు పూలకు ఎక్కువ గిరాకీ ఉంటుంది. బంతి పువ్వుల సాగు సీజన్ ప్రకారం జరుగుతోంది. మార్కెట్లో మంచి ధర కూడా లభిస్తోంది. దీని తర్వాత పువ్వులు ఏప్రిల్, మేలో, మళ్ళీ ఆగస్టు, సెప్టెంబర్లో శీతాకాలం ప్రారంభానికి ముందు విత్తుతారు. మ్యారీగోల్డ్ పువ్వు దేశవ్యాప్తంగా ఒక ముఖ్యమైన పువ్వు. ఈ పూలను దండల అలంకరణలకు విస్తృతంగా ఉపయోగిస్తారు. అదనంగా దీనిని వివిధ పూల ఏర్పాట్లలో, రోడ్ సైడ్ గార్డెన్స్లో, అలాగే కుండీలలో పండిస్తారు. బంతిపూలు 3 సీజన్లలో సాగు చేస్తుంటారు. పూల మార్కెట్ బంతిపూలకు అధిక డిమాండ్ ఉంది. బంతిపూలు ప్రధానంగా చల్లని వాతావరణ పంట. చల్లని కాలంలో బంతిపువ్వు మంచి పెరుగుదల, పువ్వు నాణ్యతను కలిగి ఉంటుంది. బంతిపువ్వు 3 సీజన్లలోనూ సాగు చేయబడుతుంది. వాతావరణ పరిస్థితులను బట్టి వర్షాకాలం, శీతాకాలం, వేసవి, ఫిబ్రవరి మొదటి వారం తర్వాత జూలై మొదటి వారానికి ముందు ఆఫ్రికన్ బంతి పువ్వులను నాటడం దిగుబడి, పువ్వు నాణ్యతపై మంచి ప్రభావాన్ని చూపుతోంది. అందువల్ల జూలై మొదటి వారం నుండి 15 రోజుల వ్యవధిలో విత్తడం వలన అక్టోబర్ నుండి ఏప్రిల్ వరకు మంచి దిగుబడి వస్తోంది. కానీ సెప్టెంబర్లో నాటిన బంతి పువ్వుల నుండి అత్యధిక దిగుబడి వస్తోంది. బంతి పువ్వును వివిధ రకాల నేలల్లో పెంచవచ్చు. సారవంతమైన, నీరు పట్టుకునే కానీ బాగా ఎండిపోయే నేలలు ఇందుకు మంచివి. బంతి పువ్వు 7 నుండి 7.6 ఉపరితల వైశాల్యంతో మట్టిలో బాగా పెరుగుతోంది. బంతి పువ్వుల పెంపకం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గుంటూరు జిల్లాలో mangalagiri మండలంలో పెదవడ్లపూడి, కురగల్లు, బేతపూడి పూల పెంపకానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఇక్కడ పండించే బంతిపూలు, చామంతి, మల్లెపూలు, కాగడాలు, గులాబీ, కనకాంబరాలు వంటి పూల పంటలు ఇక్కడ పండిస్తారు. ఇక్కడ పండించిన పువ్వులకు రాష్ట్ర వ్యాప్తంగా గిరాకీ ఉంటుంది. సీజన్లో మంచి లాభాలు పొందవచ్చని రైతులు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో మేము పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక మధ్య దళారులు నమ్మి మోసపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పూల పంటలు పండించే రైతులను ఆదుకోవాలని, పండించిన పంటలకు గిట్టుబాటు ధర కలిగే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని mangalagiri మండలంలోని పూల పంటలు పండించే రైతులు కోరుతున్నారు.
చామంతి పూలు, గులాబీలు, కనకాంబరం, మల్లెపూలు, బంతిపూలు వినాయకుడి పండగకి బాగా రేటు మార్కెట్ బాగుంటుంది. అట్లాగే కార్తీక మాసంలో చామంతి పూలకి, కనకాంబరాలకి, కాగడాలకి అన్నిటికీ రేటు బాగుంటుంది రేటు. తర్వాత కొంచెం తక్కువగా ఉంటాయి రేట్లు. వాటి మాత్రం బాగా అమ్మిద్ది సార్. అయితే రేట్లు మాత్రం మల్లెపూలు మాత్రం ఫిబ్రవరిలో వస్తాయి. ట్రాన్స్పోర్ట్ హైదరాబాదు, మద్రాసు, తమిళనాడు చుట్టుపక్కల గ్రామాల సిటీకి అంతా సప్లై చేస్తాము.
రేట్లు ఆ రోజు ఏ రోజు రేటు ఆ రోజే మార్కెట్ బట్టి, చామంతులైనా ఏ రోజు రేటు ఆ రోజు మార్కెట్ పెట్టి. సీజన్ బాగా వినాయకుడి పండుగ బాగా అమ్ముతాయి బంతి పూలు కానీ ఏ పూలైనా సరే. తర్వాత కార్తీక మాసంలో చామంతి పూలు బాగా అమ్ముతాయి, గులాబీలు అన్ని పూలు బాగా అమ్ముతాయి. తర్వాత మళ్ళీ కత్తి డౌన్ మార్కెట్గా ఉంటుంది. ఈ రెండు సీజన్లు మాత్రం బాగానే ఉంటుంది పూల రేట్లు. ఈ రోజుల్లో చామంతి పూలు, గులాబీలు, చామంతులు, కనకాంబరాలు అన్ని రకాలు ఉంటాయి. చామంతి పూలు 4-5 రకాల చామంతి పూలు ఉంటాయి. అట్లాగే కాగడాలు ఉంటాయి, జాజులు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మంచి డిమాండ్గా ఉంటాయండి పూలు. మొన్న సీజన్లో వరదలు వచ్చి పూలన్నీ కొట్టి తోటలన్నీ పోయినాయి. మేము మార్కెటింగ్ గుంటూరు వెళ్ళి విజయవాడ వెళ్ళి తెచ్చుకొని ఇక్కడ హోల్సేల్గా మామూలుగా అక్కడ కొనుక్కొచ్చుకొని ఇక్కడ రిటైల్గా అమ్ముకుంటున్నాము. రేట్లు మాత్రం అప్పుడు బాగానే ఉన్నవి. 160, 170 చామంతి పూలు, 160, 170 చామంతి పూలు ఉన్నాయి. బంతి పూలు 40, 30 రూపాయలు ఉన్నాయి ఈ కార్తీక మాసంలో.
పూలు పూపిస్తే ఇక్కడ బేరగాళ్ళు పట్టుకెళ్ళి అక్కడ అమ్ముకుంటారు. వీళ్ళు కమిషన్ వ్యాపారం చేసుకుంటారు. ఇక్కడ రైతు ద్వారా మేము పండిస్తే వాళ్ళు కొనుక్కొని ఏరే చాట అమ్ముకుంటారు. పోతే సీజన్ బట్టి పూలు వస్తాయండి. బంతి పూలు వస్తాయి. మరి వినాయక చవితికి, దసరాకి బాగా నమ్ముతాయి. తర్వాత కార్తీక మాసం స్వాములు ఉంటారు, స్వాములు వెళ్ళిందా బాగా నమ్ముతాయి. అన్నీ బాగానే ఉంటాయి. మల్లెపూలు ఒకటే 8 నెలలు ఉంటాయి. జనవరి ఫిబ్రవరి నుంచి 8 నెలలు మల్లెపూలు ఉంటాయి. అక్కడి నుంచి ఉండవు. అక్కడి నుంచి బంతిపూలు, మల్లెపూలు, చామంతులు, కనకాంబరాలు, గులాబీలు ఇవన్నీ ఉంటాయండి. కొంచెం రేట్లు పర్లేదు ఇక్కడ. ఎకరానికి వచ్చి మల్లె తోటకు వచ్చేసి కౌలు వచ్చేమో 60,000 రూపాయలు కౌలండి. మామూలు లోగడ 1,00,000 రూపాయల కౌలుని ఇవాళ తోటలు తగ్గించారు. 60,000 రూపాయల కౌలు. దానికి పెట్టుబడి వచ్చి 1,00,000 రూపాయల దాకా పెట్టుబడి అయిద్దండి ఎకరానికి వచ్చి. మరి ఆ పెట్టుబడి ఇటు కూలోళ్ళు వచ్చి కూలోళ్ళకి 300 రూపాయలు కూలండి. మరి వాళ్ళకి టిఫిన్లు కానీ మామూలు కూల్ డ్రింక్స్లు కానీ టైం మించితే ఎక్స్ట్రా కూలి కానీ ఇవ్వాలండి. మరి రెండోది వాళ్ళు కూలోళ్ళు టయానికి వచ్చి కోసినా కోయకపోయినా మాకు రైతుకు తప్పదండి. రైతు దండగ పడుతున్నాడు. కొంచెం దాన్ని చూసి బేరాన్ని మాకు పెంచే మార్గం చూపించండి. అంటే మామూలుగా కుటుంబాలు గడుస్తాయండి, గిట్టుబాటు ఏం కాదండి. రైతుకే మిగలదు. ఏంటంటే రైతు పొజిషన్గా చేస్తున్నారు కనుక చేస్తున్నాం. ఇక మేము రేపు ఏరో పని చేయలేక, ఏరో పని ఉంటే మేము ఈ పొలం పని కూడా మానేస్తాం, రైతు పని కూడా మానేస్తాం. ఏరో పని చేయలేక రైతు పొజిషన్ చేస్తున్నాం. ఆ పొలం పండించుకొని కౌలు తెచ్చుకొని పొలం పండించుకొని బతుకుతున్నాం. కుటుంబాలు గడుస్తాయి, అంతకుమించి ఏమీ ఉండదు.
మామూలుగా బోకర్లు కొనుక్కెళ్ళి ఏరే చాట వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు. రైతుకేం గిట్టుబాటు లేదండి. రైతు దగ్గర తక్కువ కొంటారు. ఏమంటే రైతుల దగ్గర బేరగాళ్ళు మా దగ్గర తక్కువ కొనుక్కెళ్ళి వాళ్ళ దగ్గర వాళ్ళు ఎక్కువగా అమ్ముకొని రైతుకేం గిట్టుబాటు అవ్వట్లేదండి. మరి వాళ్ళు ఎక్కువగా అమ్ముకుంటున్నారు, మాకేం తక్కువ ఇస్తున్నారండి. మరి రైతు పొలం పనిచేసే పొజిషన్ కూడా కనపడతలేదు. రాను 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 దండకొచ్చేస్తుంది రైతుకి. మరి కుటుంబం కూడా గడిచి గడవనట్టుగా ఏదో పొలం పని చేసుకొని బతకడం అవుతుంది రైతు. అట్లా జరిగిపోతుందని మేము అట్లా చేస్తున్నాం ఇక అంతవరకేనండి.
నా పేరు మణికంఠనండి. మాది mangalagiri ఎంఎన్ ఫ్లవర్ స్టాల్ పూలకొట్టు. మేము గత 10 సంవత్సరాల నుంచి ఈ పూల వ్యాపారంలో ఉన్నామండి. నేను మా నాన్నగారు. మేము mangalagiriలో షాప్ పెట్టి ఒక 4 ఇయర్స్ అవుతుంది. మేము పూలు పర్చేజ్ అనేది విజయవాడ మార్కెట్ కానీ గుంటూరు మార్కెట్లో కానీ పర్చేజ్ చేస్తాము. గత ఒక 3 ఇయర్స్ నుంచి చూసుకుంటే ఇంత ముందు రేట్లు చాలా తక్కువ ఉండేవి. గత 3 ఇయర్స్ నుంచి చూసుకుంటే పూల రేట్లు బాగా అధికంగా ఉన్నాయండి. గత శ్రావణ మాసం నుంచి ధనుర్మాసం వరకు కూడా బాగా పూల రేట్లు బాగా విపరీతంగా ఉంటాయండి. కార్తీక మాసం, శ్రావణ మాసం, ఈ మధ్యలో దసరా నవరాత్రులు, వినాయక చవితికి కూడా పూలు రేట్లు అధికంగా ఉంటాయి. దానివల్ల మేము కూడా కొంచెం రేటుగా చూసి అమ్ముకుంటామండి. వీలైనంత రేట్లు తక్కువగానే చూసి తీసుకొస్తాము, చూసి అమ్ముతామండి మేము కూడా. మేము ప్రజెంట్ అయితే గుంటూరు మార్కెట్ నుంచి తెప్పిస్తామండి. ఇంకా కూడా కాదనుకుంటే బెంగళూరు నుంచి డైరెక్ట్గా సరుకు తెప్పించుకుంటామండి. ప్రత్యేకంగా దేవుడి గుళ్ళకి బాగా ఆర్డర్లు కడతా ఉంటామండి. నెక్స్ట్ ఏంటంటే పెళ్ళిళ్ళకి ఏ ఊరు కావాలంటే ఆ ఊరు పార్సిల్ కూడా అవైలబిలిటీ ఉంది మన దగ్గర, మన షాప్ దగ్గర. ఎక్కడ కావాలన్నా కూడా డెలివరీ చేయగలుగుతాం మేము. ప్రతి దేవుడికి భజనలకు కానీ, ఒక దేవుడి గుళ్ళకి కానీ ఎక్కడ వరకైనా సరే డెలివరీ చేస్తామండి మేము.